సో ఇది 1960 సెటప్ అన్నమాట ఇదంతా. మనోడు రా, రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఒక నిమిషం రా. చెప్పు. ఆ బర్రెలు ఏమన్నావు? ఏమన్నావు? ఓకే. ఒకసారి. ఒకడు బుజ్జి కావేరి గంగెక్కడనే ఏమైంది సుక్కయ్య అంటది. ఈ పెరుకోళ్ళ పెయ్యంబోతు ముక్కుకు తాడెత్తా అంటే తిరగబడ్డది.
తిరగబడ్డది.
చెప్పండి బాబాయ్ ఒకసారి. ఒకసారి, లేదు, బాబాయ్ చెప్తా. చెప్పండి బాబాయ్ ఒకసారి.
బుజ్జి కావేరి గంగెక్కడనే?
ఏమైంది సుక్కయ్య?
ఈ పెరుకోళ్ళ పెయ్యంబోతు ముక్కుతాడెత్తా అంటే తిరగబడ్డది.
అంతే, ఇదే కాన్ఫిడెంట్లో చెప్పండి ఒకసారి. అన్న, ఎక్కడ ఆయన? ఆయన ఫోన్ మాట్లాడుతున్నారు. ఒకసారి మీరు చెప్పండి బాబాయ్.
మూడు రికార్డ్ చేయి.
బుజ్జి కావేరి గంగెక్కడే?
ఏమైంది సుక్కయ్య?
ఈ పెరికాళ్ళ
ఈ పెరకళ్ళ పేరంబోతు అంటారు కదా. కొంచెం కాన్ఫిడెంట్ చెప్పండి.
గీ పెరికాళ్ళ పెయ్యంబోతు ముక్కుకు తాడేత్తంటే తిరగబడ్డది.
కొంచెం, బాబాయ్.
తిరగబడ్డది.
ఓకే.
నువ్వు డైలాగ్ చెప్పు, మూడు.
ఈ పెరికాళ్ళ పెయ్యంబోతు ముక్కుకు తాడేత్తంటే తిరగబడ్డది.
ముక్కుకి తాడెత్తా అంటే తిరగబడ్డది.
తిరగబడ్డది. బుజ్జి కావేరి గంగక్కడే?
ఏమైంది సుక్కయ్య?
ఈ పెరికాళ్ళ పెయ్యంబోతు
ముక్కుకు తాడెత్తా అంటే తిరగబడ్డది.
ఈ పెరికాళ్ళ పెయ్యంబోతు ముక్కుకు తాడేత్తంటే
తిరగబడ్డది. అది తిరగబడ్డది, తెలంగాణ స్లాంగ్ రావాలి.
తిరగబడ్డది.
ఒకసారి చెప్తా, చెప్పండి మీరు.
పెరికాళ్ళ పెయ్యంబోతు.
బుజ్జి గంగెక్కడనే?
ఏమైంది సుక్కయ్య?
ఈ పెరుకోళ్ళ పేయంబోతు ముక్కు తాడెత్తా అంటే తిరగబడ్డది.
ఓకే, ఇంకొంచెం కాన్ఫిడెంట్గా చెప్పండి, ఇంకొంచెం.
బుజ్జి, బుజ్జి గంగెక్కడనే?
ఏమైంది సుక్కయ్య?
ఈ పెరుకోళ్ళ పేయంబోతు ముక్కు తాడెత్తా అంటే తిరగబడ్డది.
అంతే. సో ముగ్గురు నేర్చుకోండి ఒకసారి. సో ముగ్గురు చూసుకోండి. సో డైరెక్టర్ గారు ఎవరిని ఓకే అంటే వాళ్ళు. ఓకేనా?
బుజ్జి గంగెక్కడనే?
లేదు, లేదు, ముగ్గురు నేర్చుకోండి, ఎందుకంటే ఇప్పుడు మనకు పెద్దవాళ్ళు ఉంటారు కదా.
మర్చిపోతాం.
Okay, okay.
వెనక ప్రాక్టీస్.
ఓకే. సో బాగా ఇక్కడే కరెక్ట్గా చేస్తున్నాను. ఓకే.
మళ్ళా బుజ్జి గంగెక్కడనే?
ఏమైంది సుక్కయ్య?
చెప్పరా.
ఈ పెరుకోళ్ళ పేయంబోతు ముక్కు తాడెత్తా అంటే తిరగబడ్డది.
అంతే. ఆ చేతులు అనేది కొంచెం చేయాలంట, ఆ ఊపడం అనేది. మిగతా అంతా ఓకే.
బుజ్జి, బుజ్జి గంగెక్కడనే? బుజ్జి గంగెక్కడనే?
కావేరి గంగెక్కడే?
ఏమైంది సుక్కయ్య?
ఈ పెరుకోళ్ళ పేయంబోతు ముక్కుతాడెత్తా అంటే తిరగబడ్డది.
అప్ప చెప్పినట్టు కాదు, మాటలు మామూలుగా.
Tension tension.
ఈ పెరుకోళ్ళ పేయంబోతు ముక్కుదాడెత్త అంటే తిరగబడ్డది.
అమ్మా కావేరి గంగెక్కడే?
ఏమి?
అదే అదే చెప్పండి మీరు. అమ్మా కావేరి.
అమ్మా కావేరి గంగెక్కడే?
అమ్మ కావేరి కాదు.
బుజ్జి, బుజ్జి కావేరి.
బుజ్జి కావేరి గంగెక్కడే?
జీ కావేరి గంగెక్కడే? ఈ పెరుగోళ్ళ పెయ్యం పోతూ ముక్కు తాడెత్తుంటే తిరగబడ్డది.
బుజ్జి కావేరి గంగెక్కడే?
ఏమైంది సుఖయ్య?
బుజ్జి కావేరి.
బుజ్జి కావేరి గంగెక్కడే?
ఏమైంది సుఖయ్య?
ఈ పెరుకోళ్ళ పేయంబోతు ముక్కు తాడెత్తుంటే తిరగబడ్డది.
ఓకే. ముగ్గురు. ఓకే. సో మీరైతే ప్రిపేర్ అవ్వండి. సార్ చూసి ఎవరిని చూసి అందరు తీసుకెళ్ళిపోనా సార్? ఇద్దరిని. Okay sir.
Kaveri గంగెక్కడే? ఈ పెరుకోళ్ళ పేయంబోతు ముక్కు తాడెత్తుంటే తిరగబడ్డది.
తెలంగాణలో.
బుజ్జి కావేరి గంగెక్కడే?
ఏమైంది సుఖయ్య?
ఈ పెరికేళ్ల పేయంబోతు ముక్కుకు తాడేత్తంటే తిరగబడ్డది.
అప్పచెప్పినట్టుంది బాబాయ్. కొంచెం అలాగే ఉంది. అంటే ఈ సిచ్యువేషన్ తగ్గట్టు లేదు. అలా. ఓకే, ఉండండి.
ఓకే.
నెక్స్ట్ ఏదన్నా ఉంటే.
బుజ్జి కావేరి గంగెక్కడే?
ఏమైంది సుఖయ్య?
ఈ పెరికాళ్ళ పెయ్యంబోతు ముక్కుకు తాడేత్తంటే తిరగబడ్డది.
అంత లేట్ అయితే కష్టం.
ఆ మధ్య గ్యాప్ ఇచ్చాను.
గ్యాప్ లేకుండా కావాలి.
గ్యాప్ లేకుండా వస్తుంది.
గ్యాప్ లేకుండా కావాలి. బుజ్జి కావేరి గంగెక్కడే? ఏమైంది సుఖయ్య?
బుజ్జి కావేరి గంగెక్కడే? గే పెరికాళ్ళ పెయ్యంబోతు ముక్కు తాడేత్తంటే తిరగబడ్డది.
అవును, అంతే.
సరిపోద్దా?
కొంచెం కాన్ఫిడెంట్గా చూద్దాం. వాళ్ళిద్దరిని తీసుకెళ్ళాం కదా, సో వాళ్ళు ఏం చెప్తారు చూసి.
అదే. వస్తున్నారు.
బుజ్జి కావేరి గంగెక్కడే అని అడుగు. ఏది కంగారుగా అడగాలి. ఏమైంది సుక్కయ్య అని నేను అంటాను. తర్వాత నువ్వేమంటావు? ఈ పెరకాళ్ళ పేయం పోతూ పిలకలు కాదు, పెరుకోళ్ళ పేయం పోతూ
తిరగబడ్డది.
చెప్పు ఒకసారి, నువ్వు చెప్తే చెప్తా. ఈ పెరుకోళ్ళ పేయం పోతూ బుజ్జి బుజ్జి తిన్నావారా చెప్పు. బుజ్జి కావేరి గంగెక్కడే అని అలా చెప్పు.
కావాలి గంగెక్కడే?
కావాలి వద్దు కాదు, బుజ్జి కావేరి గంగెక్కడే?
బుజ్జి కావేరి గంగెక్కడే? బుజ్జి కావేరి గంగెక్కడే?
గంగెక్కడే? బుజ్జి కావేరి గంగెక్కడ? గంగెక్కడే? బుజ్జి కావేరి గంగెక్కడే? ఈ పెరుకోళ్ళ పేయంబోతు ముక్కు తాడెత్తంటే తిరగబడ్డది. బుజ్జి గంగెక్కడే?
బుజ్జి కావేరి గంగెక్కడనే?
బుజ్జి కావేరి గంగెక్కడే?
ఏమైంది సుక్కయ్య?
ఈ పెరుకోళ్ళ పేయంబోతు ముక్కు తాడెత్తంటే తిరగబడ్డది.
అంతే. ఆ చెయ్యి కొంచెం.
ఈ పెరుకోళ్ళ పేయంబోతు ముక్కు తాడెత్తంటే తిరగబడ్డది.
ఓకే, చెప్పేది ఓకే, కానీ ఆ చెయ్యి ఊపమన్నారా? చెయ్యి ఊపొద్దన్నారు ఎక్కువ.
అదేం వినలే.
ఇగో ఇట్లా అన్నాడా?
చెయ్యి ఊపొద్దన్నారు ఎక్కువ.
చెయ్యి ఊపుడంటే అంతకన్నా ఇట్లా ఇట్లా ఊపితే ఈ అన్నప్పుడే ఒకటి పెట్టాలి.
అలా.
ఈ.
ఈ పెరుకోళ్ళ పేయంబోతు ముక్కు తాడేదంటే తిరగబడ్డది.
అంతే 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 అంతే.
ఈ అన్నప్పుడు ఒకసారి చూపించాలి.
అంతే.
ఈ అంటే ఈ పక్కిల్లు అనేది ఇట్లా
ఈ పెరుకోళ్ళ పేయంబోతు ముక్కు తాడెత్తంటే తిరగబడ్డది.
అది.
ఒక ఇట్లా.
సార్, డైరెక్టర్ గారు చూసారా?
ఆ, చూసారు.
చూసారు. అదే అదే సెటప్ అంతా మార్చారు. ఓకే, ఫస్ట్ డే కదా, అలాగే ఉంటుంది ఇంకా. అరే నువ్వు చెప్పురా, చెప్పురా. అరే రారా, ఇటు రారా.
నేర్పిస్తాను, నీ గురువు ఉన్నా కదా.
చెప్పరా చెప్పరా చెప్పరా, కూర్చోరా, చెప్పరా.
బుజ్జి కావేరి గంగ ఎక్కడ అను.
బుజ్జి కావేరి గంగ ఎక్కడనే.
కామెడీ గుబిడి కాదు.
బుజ్జి కావేరి గంగ.
చెప్పు.
చెప్పు చెప్పు.
ఏమి? అవును, పొగే రావాల్సింది మేము. ఇది హౌస్ సెటప్ అన్నమాట. అంతా డమ్మి. ఏది? లేదు, నేను తీసుకుంటా.
2500 రూపాయలు.
సో ప్రజెంట్ అయితే ఇప్పుడు షూట్లో కొంచెం ఫ్రీ టైం దొరికిందనమాట. సో మా వాళ్ళు అయితే ఇప్పుడు షార్ట్ ఫిలిం కావచ్చు, షార్ట్ వీడియోస్ కావచ్చు, అందరూ యూట్యూబర్సే కదా. సో ఏం చేశారంటే ఫ్రీ టైం దొరికిందని వాళ్ళు వీడియోస్ చేసుకుంటున్నారు అనమాట. సో చూద్దాం ఏం చేస్తున్నారు, ఎలా తీస్తున్నారు అనేది చూద్దాం, ఓకేనా? ఇది డే ఫస్ట్ అనమాట. ఇది సినిమా పేరు లాస్ట్లో చెప్తా, లేదంటే పోస్ట్ పెడతా నేను, ఓకేనా? ఓకేనా, డన్. సో చూద్దాం. అరే షార్ట్ ఫిల్మ్ తీస్తున్నా, నువ్వు పోవచ్చు కదా అక్కడికి, నువ్వు యాక్ట్ చేయొచ్చు కదా, నువ్వు యాక్ట్ చేయొచ్చు కదరా.
స్టార్ట్. స్టార్ట్.
ఏయ్, వాడు నా ఎదురుగా వచ్చి నా కళ్ళలోకి సూటిగా చూసి నా తల కావాలన్నా కూడా నరుక్కోమని సంతోషంగా చెప్పేది. కానీ ఆ నా కొడుకు నేను ఊర్లో లేనిది చూసి నన్ను దొంగ దెబ్బ కొట్టాడు, దొంగ దెబ్బ. ఆ నా కొడుకు ఎక్కడున్నా ఎతికి పట్టుకొచ్చి నా కాళ్ళ దగ్గర పడేయండి రా, ఎల్లండి రా, ఎల్లండి ఎల్లండి రా వాడి తల్లి.
ఎలా నూపి చూసిరా డైరెక్ట్?
ఏమన్నారు?
కొంచెం ఇటు, కొంచెం ముందుకు.
అరే నువ్వు కూడా చేయరా, పోరా.
ఎలా ఏ ఆగు.
Thank you. Okay, మళ్ళీసారి. Super super super.
నీ వల్లనే.
ఏరా?
నీకు కావాల్సింది నేను నీ డైలాగు.
వయసు వెనక్కిపోయింది, 20 సంవత్సరాల కింద గుర్తు చేసుకో.